అంగన్వాడీ టీచర్లు, మున్సిపల్ వర్కర్లు ఈసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే ట్రెజరీ ద్వారా జీతాలు తీసుకుంటారని వైసీపీ నేత సన్నపరెడ్డి పెంచలరెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఉద్యమాలు ఎవరి కోసం చేస్తున్నారో అర్థం చేసుకోవాలని పేర్కొన్నారు. రాష్ట్ర పరిస్థితిని గమనించాలన్నారు.
రాష్ట్రాల్లో అంగన్వాడీ టీచర్స్కి, అంగన్వాడీ వర్కర్స్కి జీతాలు ఎలా ఉన్నాయని ప్రజాశక్తిలో ప్రచురించడం జరిగింది. మన రాష్ట్రం పదో స్థానంలో ఉన్నామని రాశారు. వాస్తవం. మన రాష్ట్రం ఏర్పడి ఎన్ని ఎన్ని సంవత్సరాలైంది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎన్ని సంవత్సరాలైంది? మీకు పైనున్న తొమ్మిది రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి ఏర్పడి ఎన్ని ఎన్ని రాష్ట్ర ఎన్ని సంవత్సరాలు అయింది? ముఖ్యమంత్రులు ఎంత మారారు? ఆ కంపారిజన్ చేయరా? ఆ కంపారిజన్ అవసరం లేదా? దాంట్లో కూడా ఐదు వందలు ఆరు వందలు తేడా ఉందండి. మూడు సంవత్సరాల్లో నలభై సంవత్సరాల చరిత్ర గల కేరళ రాష్ట్రంతో పాటు మా ముఖ్యమంత్రి జీతాలు ఇస్తున్నాడంటే అది గర్వం, అది గర్వం. ఈరోజు పదే స్థానం కాదు మీరు చూపించాల్సింది. మూడు సంవత్సరాల ముఖ్యమంత్రి ఏ స్థానంలో ఉన్నాడు, నలభై యాభై సంవత్సరాల రాష్ట్రాల వీళ్ళ పరిపాలించిన ముఖ్యమంత్రులు ఏ స్థానంలో ఉన్నారని చూపించాలి. ఆ కంపారిజన్ కావాలి. ఐదు వందల రూపాయలు తక్కువ మాత్రం ఉండేది వాస్తవం. అది మేము మూడు సంవత్సరాలు మాత్రమే. మా ఇంకొకసారి మీ అందరి ఆశీర్వాదం వల్ల, ప్రజల ఆశీర్వాదం వల్ల, ఆ భగవంతుడి ఆశీర్వాదం వల్ల మళ్ళా ముఖ్యమంత్రి అయితే ఇదే అంగన్వాడీ టీచర్సు ఈ పదో స్థానంలో ఉండే రాష్ట్రం మొదటి స్థానంలో ఉంటుంది, మొదటి స్థానంలో ఉంటుంది. మా వయసు మూడు సంవత్సరాలండి. మూడు సంవత్సరాల్లో మేము మీతో పోటీ పడుతున్నామంటే మా గొప్ప మనసు ఉందా లేదా ఒకసారి ఆలోచించండి. ప్రజా సమస్యలు తెలుసుకునేలో భాగంగా చిన్న చిన్న ఉద్యోగస్తులు అన్ని డిపార్ట్మెంట్లో వాళ్ళ జీవన శైలి, వాళ్ళ స్థితిగతులు కూడా ఆ పాదయాత్రలో తెలుసుకొని ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే అంగన్వాడీ టీచర్లకి రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రి అయ్యే తల్లికి ఏడు వేల రూపాయలు జీతం ఉంది. ఈరోజు పదకొండు వేల ఐదు వందలు ఇచ్చారు. పదకొండు వేల ఐదు వందలు ఇచ్చేదే కాకుండా అంగన్వాడీ టీచర్స్కి ఒక మంచి భవనాన్ని, వాళ్ళు ఉండే అట్మాస్ఫియర్ని మార్చాడు. అక్కడ బాగా పనితీరులు చేసిన ప్రతి ఒక్కరికి బోనస్ నెలకు ఐదు వందల రూపాయలు ఇష్టం. ఆ బోనస్లోనే ఇరవై ఏడు కోట్ల రూపాయలు అంగన్వాడీ టీచర్లకు ఇచ్చింది. దాదాపు ఆంధ్రప్రదేశ్, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడికి అత్యధిక జీతం ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. రెండు వేల రూపాయల జీతం ఉన్నప్పుడు దాన్ని పెంచమని మనం హైదరాబాదులో బషీరాబాగ్లో స్ట్రైక్ చేస్తే ఏమైందో కూడా మీకు కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. అంగన్వాడీ టీచర్లు అందరికీ తెలుసు. ఈరోజు అంగన్వాడీ టీచర్లు ఉద్యమం చేసిన నాయకులకు తెలుసు. అటువంటి పరిస్థితి కార్మికులకు రాకూడదని ముఖ్యమంత్రి గారు వెక్కతానే పదకొండు వేలు చేశాడు. ఒకటే ఒకే ఒక మాట అంటున్నారు. ప ముఖ్యమంత్రి గారు పాదయాత్రలో ఎక్కడో అన్నారట, పక్క రాష్ట్రం కన్నా వెయ్యి రూపాయలు పెంచిస్తాను అని. ఆయన పెంచే రోజుకి పక్క రాష్ట్రం కన్నా వెయ్యి రూపాయలు ఉండేది వాస్తవం. కేసీఆర్ గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యి ఎలక్షన్ పోయే ముందు ఒక వెయ్యి రూపాయలు పెంచాడు. మనకన్నా ఈరోజు ఒక వెయ్యి రూపాయలు పెంచుంది పది సంవత్సరాలకి. ఇది ఇది ఆయన పది సంవత్సరాల సర్వీసులో వెయ్యి రూపాయలు పెంచున్నాడు. ఇది మేము మూడు సంవత్సరాల్లోనే. ఈ మూడు సంవత్సరాల్లోనే వాళ్ళకి సర్వీస్ కూడా నలభై ఐదు నుంచి ప్రమోషన్ ఇచ్చేదానికి యాభై ఏళ్ళు ఇచ్చాడు. దాని యొక్క ఇన్స్ట దాని యొక్క కట్టుబడికి, ఆ యొక్క బిల్డింగ్ల యొక్క వసతులకి, ఫుడ్కి కానీ స్టార్ హోటల్ లాగా తయారు చేసి ఇచ్చాడు. గతంలో ఉన్నాయా మీకు? గతంలో ఇప్పుడు ఈ రోజు ఉన్న వసతులు ఉన్నాయి అంగన్వాడికి. ఒకసారి అంగన్వాడీ టీచర్స్ని, వాళ్ళ నాయకత్వం వహించే నాయకుల్ని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోమని చెప్తున్నా. గతంలో ఎప్పుడైనా ఇట్లున్నాయా? ఈరోజు మీరు ఒక పక్క రాష్ట్రం కన్నా పెంచిస్తానన్న మాట మా పరిపాలన దగ్గరికి వచ్చింది. నువ్వు మూడు నెలలు ఉండేది. నెక్స్ట్ పరిపాలన వస్తే పక్క రాష్ట్రం పన్నెండు వేలు ఇస్తే మావాడు ఇరవై ఎనిమిది వేలు ఇచ్చు. గతంలో దీనికి దీనికన్నా భిన్నంగా ఉన్నప్పుడు ఈ నాయకులంతా ఎందుకు స్ట్రైక్ చేయలేదు అంటున్నా. ఇదే కార్మికులు కదా, అంగన్వాడీ టీచర్స్ అప్పుడు ఉన్నారు కదా. ఏడు వేల రూపాయలు వాళ్ళు జీవనం కలుస్తుంటే ఏడు వేలు చాలా మంది నుంచి స్ట్రైక్ చేయలేదు. ఇది కార్మిక ఉద్యమ మరొక ఉద్యమ అనేది ఆ కార్మిక నాయకులు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కార్మిక ఉద్యమం అయితే సంవత్సరం ముందు కార్మిక ఉద్యమం తయారు చేసుకోవాలా? ఎలక్షన్ మూడు నెలలు ఉంటే ఈ ఉద్యమాన్ని చేపడుతున్నామంటే ఖచ్చితంగా ఇది మరొక ఉద్యమాన్ని మేము భావించాల్సిన వస్తుంది. మేమే కాదు, ప్రజలు కూడా భావిస్తారు.
ముఖ్యమంత్రి గారు పాదయాత్రలో గ్రామ సంఘాల సహాయకులకి రెండు వేల రూపాయలుంటే పదివేల రూపాయలు చేశాడు. పెంచాడా లేదా? ఈ రెండు వేల రూపాయలు ఉన్నప్పుడు ఈ ఉద్యమకారులు ఎక్కడికి వెళ్ళారు? అప్పుడు ఎందుకు ఈ ఉద్యమం చేయలేదు? ఈ ఉద్యమం కార్మికుల కోసమా మరొకరి కోసమా అనేది మళ్ళీ మీరు ఆలోచించాలి. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకి పన్నెండు వేల రూపాయలు జీతం ఉంటే పద్దెనిమిది వేల రూపాయలు జీతం చేశాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పన్నెండు వేల రూపాయలు జీతం ఉన్నప్పుడు ఈ యొక్క ఉద్యమకారులు కార్మికుల కోసం ఎందుకు ధర్నాలు స్ట్రైకులు చేయలేదు? ఈరోజు ఎందుకు చేస్తున్నారు? ఇది కార్మిక ఉద్యమా మరొక ఉద్యమా? ఆశా వర్కర్స్ మూడు వేల రూపాయలు జీతం నింది రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు. అటువంటి వ్యక్తులకి పదివేల రూపాయలు జీతం చేశాడు. ఈ మూడు వేల రూపాయల జీతం ఉన్నప్పుడు వీళ్ళు కార్మికులు కాదా? ఈ కార్మిక నాయకుల వ్యవస్థ ఆ రోజు లేదా? ఉంటే కార్మికుల కోసం ఎందుకు మీరు స్ట్రైక్ చేయలేదు? ఎందుకు ధర్నాలు చేయలేదు? ఈ రోజు ఎందుకు చేస్తున్నారు? పదివేలు ఇచ్చడం తప్పనే? కార్మికులకు మళ్ళీ మూడు వేలు చేయమని మీ ఉద్దేశం? దీన్ని బట్టి చూస్తే ఇది కార్మిక ఉద్యమం కాదు అని మా భావన. గిరిజన సంక్షేమ శాఖలో నాలుగు వందల రూపాయలుండి నాలుగు వేల రూపాయలు చేశాడు. రెండు వేల పంతొమ్మిది ముందు నాలుగు వందల రూపాయలు ఉన్నాయి అక్కడ పనిచేసే వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు వేల రూపాయలు చేశారు. ఈ నాలుగు వందల ఉన్న రూపాయలు ఉన్నప్పుడు ఈ కార్మిక సంఘ నాయకులు వాళ్ళు కార్మికులుగా గుర్తించలేదా? లేక ఆలోచన వేరే విధంగా ఉండిందా? అప్పుడు ఎందుకు చేయలేదు ఉద్యమం? ఈరోజు చేస్తున్నారంటే ఇది నిజంగా కార్మిక ఉద్యమా కాదా అనేది మీరు ఆలోచించాలి. పోలీస్ వ్యవస్థలో హోంగార్డ్స్ జీతాలు పద్దెనిమిది వేల రూపాయలు ఉన్నాయి. అటువంటి జీతాన్ని ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల రూపాయలు చేసిన ఘన చరిత్ర ముఖ్యమంత్రిది. మేము ఆ పోలీస్ వ్యవస్థ కూడా వాళ్ళు అడగలే అడగల నేను పాదయాత్రలో కనుక్కొని చేసింది ఇవన్నీ.